రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. April ఇరవై ఏడో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో ఐదు నుంచి పన్నెండు రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. పాలెం వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. క్యారెట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. బీట్ రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బంగాళాదుంప కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. సొరకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బీరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పొట్లకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో రెండు నుంచి మూడు రూపాయలు. బెండకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. మునక్కాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పది నుంచి పద్నాలుగు రూపాయలు. కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ఉసిరికాయలు కిలో వంద నుంచి నూట నలభై రూపాయలు. దొండకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. వెల్లుల్లి కిలో రెండు వందల ముప్పై నుంచి మూడు వందలు రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరు రూపాయలు. పచ్చబఠాని కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు. మామిడికాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో మూడు నుంచి నాలుగు రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా వంద నుంచి రెండు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందలు నుంచి మూడు వందల అరవై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా రెండు వందల నలభై రూపాయలు. పుదీనా యాభై కట్టలు ధర నూట యాభై రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర యాభై నుంచి నూట ఇరవై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట ఇరవై రూపాయలు. టమాటా చెర్రీ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. అరటిపువ్వు కిలో పది నుంచి ఇరవై రూపాయలు.
కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చామగడ్డ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. అనపకాయ కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు. కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.